ఆయన రాకుండా ముసుగు దాల్చగలడా? వినబడతలేదు నాకు. ఆయన రాకుండా ముసుగు దాల్చగలడా? ఆయన రావాలి. దైవత్వము నీలో కుమ్మరించబడాలి. ముందు ప్రవక్తలో కుమ్మరించబడింది. ప్రవక్తలో దైవత్వం అంతా కుమ్మరించబడి ఒక మొదటి పనగా, మొదటి ఫలముగా అల్లాడించబడి, ఆ తర్వాత ఇప్పుడు అదే దైవత్వం ప్రవక్తలో కుమ్మరించబడింది. అనేక సభ్యులు కలిగిన క్రీస్తు యొక్క మర్మయుక్తమైన శరీరం సంఘములో వధువులో కుమ్మరించబడతా ఉన్నది. ఇప్పుడు అది ఫస్ట్ మెసేజే అది. అందుకే ఏడు ముద్రలు అందరికీ ఎందుకు అర్థం కావంటే ఫస్ట్ మెసేజ్ అర్థం కాలేదు. దేవుడు సామాన్యతలో దాగున్నాడు. దేవుడు ముసుగు దాల్చుకొని వచ్చాడు. దేవుడు సామాన్యతలో ముసుగు దాల్చుకొని ఉన్నాడు ఆయన. ఇప్పుడు ఆ ముసుగులో నుండే తనను తాను మళ్ళీ బయలుపరుచుకుంటున్నాడు. God veiled in bride and unveiled from that bride. God veiled in the prophets and unveiled from the prophets. అందుకే ప్రవక్త అన్నాడు, బలవంతుడైన దేవుడు ముసుగు తీయబడ్డాడు మన ఎదుట. <laughs> ముసుగు ఎవరంటే విలియం బ్రెన్హామ్. ఇప్పుడు ముసుగు ఎవరంటే వధువు. అప్పుడు విలియం బ్రెన్హామ్, ఇప్పుడు వధువు. ఇప్పుడు ముసుగు దాల్చిన ఆయన ఇప్పుడు ఆ ముసుగులో నుండి ఆయన మళ్ళీ ఇప్పుడు బయటపరుచుకున్నాడు ఆయన. బలవంతుడైన దేవుడు మన ముందు ప్రత్యక్షమాయను. ఓ దేవుడికి మహిమ కలుగును గాక. ఇప్పుడు ఆ మెసేజ్లో దేవుడు సామాన్యతలో దాగుండెను అనే వర్తమానంలో మనం ఇప్పుడు ఒకటి చదవబోతున్నాం. 103వ పారాగ్రాఫ్ చూద్దాం ఒకసారి. 103వ పారాగ్రాఫ్, ప్లీజ్ ఎవ్రీబడి సి. జాగ్రత్తగా విన్నారా, వింటున్నారా? ఆమేన్, హల్లెలూయా. అయితే ఇప్పుడు మనం ఇంకొక కార్యము నిమిత్తం ఇక్కడ ఉన్నాం. మనం వాక్యములో ఉన్నాం, చూసారా? కావున మనం ఇప్పుడు దాంతో సరిగా నిలిచి ఉండేదము. మనం పోబోవుచున్నాం, మనం ఉపదేశంలో ఉన్నాం. మనము నాపై ఏ విధమైన ఒత్తిడి తీసుకొని వచ్చెనో మీరు గుర్తించుకొనవలెను. మరియు అది నాపై ఏ విధమైన ఒత్తిడిని తీసుకొని వచ్చెనో మీరు గుర్తించవలెను. ఎలానగా నేనేదైనా తప్పుగా బోధించిన యెడల దానికి నేను జవాబు చెప్పవలెను. చూసారా? కావున వారు వీరు చెప్పిన దానిని నేను చెప్పలేను. వారు వీరు చెప్పిన దానిని నేను చెప్పినారని దానిని నేను చెప్పలేను. ఏడు ముద్రలు బోధించాలంటే వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది విని చెప్పడం కాదు ఇది. ప్రవక్త అంటున్నాడు, ఎందుకంటే నేను ఏదైనా తప్పు చెప్తే దానికి నేను జవాబు చెప్పవలసి ఉన్నది. నాలో నాకు అది ప్రేరేపించబడినదిగా ఉండవలేను. ఈ 7 ఉరుములను పట్టుకొని ఉన్న 7 దూతలు, ఈ 7 ఉరుములు పట్టుకొని ఉన్న ఈ 7 దూతలు దానిని అనుగ్రహించెదరని నేను నమ్ముచున్నాను. ఆ ఏడుగురు దూతలు ఎవరు ఇప్పుడు? 7 ఉరుములు. ఇప్పుడు ఆ 7 ఉరుములను పట్టుకొని ఉన్నది ఎవరు? ఆ ఏడుగురు దూతలు. ఏ మ్యాన్ ఏ మ్యాన్ అంటే ఇప్పుడు ఆయన ఎలా వచ్చాడు? ఆయన 7 ఉరుములను ఆయన ధరించుకొని వచ్చాడు ఆయన. ఆ దేవుడికి మహిమ. ఆ ఏడుగురు దూతలు ఎవరంటే 7 ఉరుములు అయి ఉన్నారు. ఆ 7 ఉరుములను ధరించుకొని వచ్చాడు ఇప్పుడు ఆయన. అర్థమైన వాళ్ళందరూ ఆమేన్ చెప్పండి. ఆ 7 ఉరుములను ధరించుకొని వచ్చాడు. ఆ 7 ఉరుముల యొక్క వర్తమానమే నీకు మార్పు చెందే విశ్వాసాన్ని ఇచ్చే వర్తమానం. ఆ గుంపు ఎప్పుడైతే ఆ 7 ఉరుముల యొక్క వర్తమానాన్ని పట్టుకుంటుందో, గ్రహిస్తుందో, వారు ఏది పలికితే అది జరుగుతుంది. అదే పలకబడిన మాట ఒక పరిచర్య. మూడవ ఈడుపులో పలకబడిన మాట ఒక పరిచర్య. మూడో ఈడుపులో 3 భాగాలు ఉన్నాయి. ఒకటి వాక్యము తెరబడుట, ముద్రలు తెరబడుట, ముద్రలు తెరబడుట, వాక్యం తెరబడుట. రెండవది పలకబడిన మాట పరిచర్య. మూడవది నశించిపోయిన ఆత్మలకు సువార్త ప్రకటించుట. ఆ దేవుడికి మహిమ. కానీ ఆ 7 ఉరుముల యొక్క వర్తమానం నువ్వు ఎప్పుడైతే పట్టుకుంటావో, ఆ చిన్న గుంపు పట్టుకుంటుందో, వారు అవసరమైతే మిలియన్ల టన్నుల ఈగలను కూడా వాళ్ళు రప్పించగలుగుతారు. వారు ఇది కోయగలరు, అది కోయగలరు, ఇది నరకగలరు, అది నరకగలరు. వారు ఏది పలుకుతే అది జరగడం మొదలవుతుంది. ఎందుకు? వారి నోరు దేవుడు వాక్యముతో నిండిపోయి ఉన్నది. వారు పలికే మాట అది దేవుడు వాక్యమై ఉన్నది.